ఏ సినిమాకైనా హైప్ తీసుకొచ్చేది ప్రమోషన్సే. ఏ హీరో హీరోయిన్ సినిమాలో యాక్ట్ చేసినా కంటిన్యూగా ప్రమోషన్స్ చేస్తూ తమ మూవీని ఎందుకు చూడాలో చెబుతుంటారు. కానీ త్వరలో రిలీజ్ కాబోయే ఘాటీ సినిమా ప్రమోషన్స్లో అనుష్క ఎక్కడా కనిపించడం లేదు. ఆ మూవీలో స్వీటీ కీరోల్లో యాక్ట్ చేసింది. ఆమె లుక్, యాక్టింగ్ మెస్మరైజ్ చేస్తుంది. కానీ ప్రమోషన్స్లో అనుష్క కనిపించకపోవటంపైనే చర్చ జరుగుతోంది.
Anushka Shetty నటించిన Ghaati సినిమా రిలీజ్ కి రెడీ అవుతోంది. సెప్టెంబర్ 5న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న ఈ పిక్చర్ కోసం ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. ట్రైలర్, ఫస్ట్ లుక్, గ్లింప్స్ మూవీపై అంచనాలు పెంచాయి. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ యాక్షన్ క్రైమ్ డ్రామా గంజాయి మాఫియా నేపథ్యంలో అనుష్క శక్తివంతమైన పాత్రలో కనిపించనుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో అనుష్క ఎక్కడా కనిపించకపోవడం అభిమానులను షాక్కి గురిచేస్తోంది. అయితే ఈ మూవీకి కమిట్ అయ్యే కంటే ముందే ప్రమోషనల్ ఈవెంట్స్ లో పాల్గొనను అని చెప్పేసిందట. ప్రమోషన్స్ లో పాల్గొనను అని చెప్పి అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్లు గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారి అభిమానులను నిరాశపరిచింది. ఒక ఎక్స్ పోస్ట్ లో ఘాటి నిర్మాత ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ అనుష్క ప్రమోషన్స్ లో కనిపించకపోవడం ఒప్పందంలో భాగమని, షూటింగ్ మొదలు పెట్టే ముందే ఈ చర్చలు జరిగాయని స్పష్టం చేశారు. ఈ నిర్ణయం వెనుక అనుష్క వ్యక్తిగత కారణాలు లేదా ఇతర సినిమా కమిట్మెంట్స్ ఉన్నాయా అనే చర్చ సాగుతోంది. అయితే అనుష్క లేకపోయినా ఘాటి టీం ప్రమోషన్స్ చేపట్టింది. ట్రైలర్లో అనుష్క గిరిజన మహిళగా గంజాయి స్మగ్లింగ్ నేపథ్యంలో రఫ్ అండ్ టఫ్ లుక్ లో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. సినిమా డిజిటల్ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ భారీ ధరకు దక్కించుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఓవరాల్ మూవీ డెవలప్మెంట్స్ సినిమాపై అంచనాలను మరింత పెంచుతున్నాయి. అయితే అనుష్క ప్రమోషన్స్‌కు దూరంగా ఉండడంతో ఆమె ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. ఒకవేళ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తే ఆ ప్రోగ్రాంకు అయినా అనుష్క వస్తుందా రాదా అనేది డిస్కషన్ పాయింట్గా మారింది. అయితే మూవీ ప్యాకప్ వరకే అనుష్క రోల్ అయిపోయిందని, Ghaati ప్రమోషన్స్ సక్సెస్ మీట్, ఆ మూవీ ఈవెంట్ ఏదైనా స్వీటీ అటెండ్ కారని అంటున్నారు. మరి అనుష్క ఈ డెసిషన్ తీసుకోవడానికి కారణమేంటో ఆమె క్లారిటీ ఇస్తే తప్ప ఈ గాసిప్స్ ఆగేలా లేవు.